ఏం పేరండి మీది?
బోయినపల్లి కొండాలరావు.
ఓకే. ఏంటండి మీ సమస్య ఏంది?
నాది స్పైనల్ ఇది neck pain, C3 4 C4 problem, disc problem.
C3 C4. Okay. Disc problem అన్నమాట. Okay.
నాకు ఒక 12-13 ఇయర్స్ ఉంటుంది.
12-13 ఇయర్స్ నుంచి. ఓకే. చేతులు ఆగడం ఉందా సమస్య?
చేతులు ఆగడం, రైట్ సైడ్ మొత్తం చేతులు ఆగడం
అది సమస్య 13 ఇయర్స్ నుంచి ఉంది.
ఉంది.
ఓకే. సో మరి ఎక్కడ చూపించలేదా మరి?
ఇక హైదరాబాద్ అటు ఇటు మామూలుగా మెడిసిన్ వాడినా ఇక ప్రాబ్లం తగ్గలే.
ఓకే.
ఇక కంటిన్యూ అట్లే చేసుకుంటా ఉన్నా, దాన్ని మేనేజ్ చేసుకుంటా ఉన్నా.
ఓకే. దాన్ని మేనేజ్ చేసుకుంటూ వచ్చినారు. ఓకే.
ఇక మీది ఓ ఫ్రెండ్ ద్వారా బీహార్ ఇది అక్యుపంచరు తెలిసి మీ దగ్గరికి రావడం జరిగింది.
ఇంకా ఓకే. ఓకే. సో ఇప్పుడు ట్రీట్మెంట్ తీసుకున్నారా మరి?
ఓకే, ట్రీట్మెంట్ నడుస్తుంది ఇప్పుడు.
ఓకే.
15 సిట్టింగ్స్ అయినాయి,
ఓకే. సో ఇప్పుడు మీ ట్రీట్మెంట్ కంటే ముందు మీరు ట్రీట్మెంట్ తర్వాత 30 ఇయర్స్ బాధ, ఇప్పుడు 15 సిట్టింగ్స్ ఒకటి తీసుకున్న తర్వాత మీ డిఫరెన్స్ ఎలా ఉంది?
బాగుంది. ఇక అంతకుముందు చాలా బాధ ఉండేది, గుంజుడు కానీ ఇక బాధపడు చాలా ఉండే,
ఓకే. ఓకే. అంటే చేతులు లాగడం కానీ అట్లాంటివి కానీ కొద్దిగా ఆ బాధలు అయితే ఏం లేవు.
చేతులు ఆగడం అవన్నీ కొద్దిగా బాధలు అయితే ఏం లేవు.
ఓకే. అంటే ట్రీట్మెంట్ మీకు చాలా బలంగా పనిచేసింది అనమాట.
ట్రీట్మెంట్ చాలా బాగా మంచిగా పనిచేసింది.
ఓకే. ట్రీట్మెంట్ పద్ధతులు ఎలా అనిపించినాయి మరి? ట్రీట్మెంట్ చేసే విధానం కానీ ట్రీట్మెంట్ మీ బాడీలో ఎలా అనిపించింది?
బాగుంది, చాలా బాగుంది.
ఓకే. సో ఆక్యుపంక్చర్, కప్పింగ్, చాలా రకాల థెరపీస్ చేసినాం కాబట్టి దాని ద్వారా మీకు ఏంటంటే ఆ ప్రాబ్లం అనేది చాలా వరకు బెటర్ అనేది ఉంది.
ఆక్యుపంచర్ కానీ కప్పింగ్ కానీ ఓకే అన్నీ బెటర్ అనిపించినాయి. చాలు పనిచేసి బెటర్.
సో ట్రీట్మెంట్ కంటే ముందు ట్రీట్మెంట్ తర్వాత ఫీల్ ఎలా ఉంది? మీ ఫీల్, నిద్ర కానీ, మీ బాడీ ఎనర్జీ కానీ ఎలా అనిపిస్తుంది?
యాక్టివ్ ఉన్నది, యాక్టివ్ ఉన్నది.
యాక్టివ్ ఉంది. ఓకే. ఇప్పుడు ఓకే.
ఇప్పుడు నిద్ర ఇబ్బంది ఏం లేదు. ఈ పెయిన్స్ కొద్దిగా ఇప్పుడు మనం చేస్తున్నాం కాబట్టి ఇబ్బంది ఏం లేదు.
ఓకే. ఓకే.
పాత ప్రాబ్లం కాబట్టి కొద్దిగా టైం అని
చాలా 13 ఇయర్స్ ప్రాబ్లం కాబట్టి 13 ఇయర్స్లో అయినా కూడా 13 ఇయర్స్ ప్రాబ్లం కూడా 85% తగ్గిందంటే చాలా బెటరే.
ప్రాబ్లం కాబట్టి కొద్ది బెటర్ సార్, బాగుంది.
ఓకే. సో ఇప్పుడు ఇదే డిస్క్ ప్రాబ్లం అంటే మెడ నొప్పి కానీ, ఒక చేతి లాగడం కానీ, డిస్క్ ప్రాబ్లం కానీ ఇలాంటి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి మీరేమన్నా సలహా చెప్తారా మరి?
తప్పనిసరిగా విహార్ అక్యుపంచర్కు చూపించండి, క్యూర్ కంపల్సరీ అవుతారు.
ఓకే. ఓకే. ఎందుకంటే మీరు చూస్తున్నారు కాబట్టి దానికి సంబంధించింది ఏదైతుందో ఇక్కడికి వచ్చి డిస్క్ ప్రాబ్లం ఆపరేషన్ అనే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు అనమాట.
తప్పనిసరి తప్పనిసరి నేను సుధా సజెషన్ ఇస్తాను.
ఓకే. సజెస్ట్ చేస్తారు. ఓకే అండి, thank you. ఇప్పుడు ఓవరాల్గా బాడీ ఎలా అనిపిస్తుంది మరి?
యాక్టివ్ ఉన్నది, యాక్టివ్ ఉన్నది.
చాలా యాక్టివ్ ఉంది. ఓకే.